హాయ్ అండి అందరికీ. పొడి పొడిలాడుతా సేమియా ఉప్మా రావాలంటే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కడాయి తీసుకుని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని సేమియాని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించిన తర్వాత దాన్ని సేమియాని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం యాడ్ చేసిన తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా జీడిపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకుని యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఆనియన్స్ని, పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. తర్వాత వన్ వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకుని టమాటాని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక టమాటాని ఒక టమాటాని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత వన్ వన్ గ్లాస్ సేమియాకి one glass of water add చేసుకోవాలి. అప్పుడే సేమియా ఉప్మా జిగురు లేకుండా వస్తుంది. వాటర్లో సాల్ట్ మీ టేస్ట్కి తగినట్టు అడ్జస్ట్ చేసుకోండి. వాటర్ కొంచెం మరిగిన తర్వాత ఆల్రెడీ మనం వేయించి పెట్టుకున్న సేమియాని వేసుకోవాలి. సేమియా వేసి వాటర్ మొత్తం మరిగిపోయేంత వరకు ఉంచుకోవాలి. మొత్తం సేమియా అంతా వాటర్ మొత్తం ఎగిరిపోయి దగ్గరకు వస్తుంది. లాస్ట్కి కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, పొడి పొడిలాడుతూ ఉండే సేమియా ఉప్మా నిమిషాల్లో రెడీ అవుతుంది.